అందరికీ జై భీమ్. నా పేరు Ibram Shekar, Badangpet municipal corporation deputy మేయర్గా నేను ఇప్పుడు కొనసాగుతున్నాను. ఈరోజు నేను Badangpet municipal corporation mayor Shri Parijatha Narasimha Reddy గారు, అదేవిధంగా badangpet municipal corporation commissioner Raghunayak గారు, ఏఈ గారు, డిఈ గారు అందరం కలిసి రేపు ప్రభుత్వ పాఠశాలలు తెరవబడుతున్నాయి కాబట్టి అల్మాస్గూడ గ్రామంలో ఏవైతే ప్రభుత్వం ప్రతి పాఠశాలలకు స్కూల్ రిపేరింగ్స్ కింద లక్ష రూపాయలు కేటాయించిందో దానిలో జరిగే పనిలో భాగంగా అల్మాస్గూడ గ్రామంలో ఆ పాఠశాలలో టాయిలెట్స్ రిపేర్ జరుగుతుంటే విజిట్ చేసి అక్కడికి అంటే చెక్ చేయడానికి విజిట్ చేయడం జరిగింది. నేను, మేయర్ గారు, కమిషనర్ గారు, డిఈ గారు, ఏఈ గారు ఈరోజు. దాని తర్వాత మేయర్ గారి ఛాంబర్లో badangpet మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి అన్ని స్కూళ్ళ హెడ్ మాస్టర్లు మరియు ఎంఈఓ కృష్ణ గారితో కలిపి ఒక సమీక్షా సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమీక్ష సమావేశంలో అన్ని పాఠశాల హెడ్ మాస్టర్లు అందరూ కూడా మా పాఠశాలలో టాయిలెట్స్ క్లీనింగ్ చేయడానికి స్కావెంజర్స్ లేరు, స్కూళ్ళు క్లీన్ చేయడానికి, క్లాస్ రూమ్స్ క్లీన్ చేయడానికి ఒక స్వీపర్ లేడు, ఒక స్కూల్కు మినహా ఏ స్కూల్లో కూడా ఒక అటెండర్ లేడు.
మేము మా ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇలాంటి సమస్యలు ఎన్నో సంవత్సరాల నుండి ప్రభుత్వ పాఠశాలలు ఫేస్ చేస్తున్నాయి అనే విషయం మాతో పాటు మీకు కూడా తెలుసు. రీసెంట్గా బిఫోర్ ఎలక్షన్ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో అమ్మాయిలకు టాయిలెట్స్ వసతి లేకపోవడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు వెలువడుతున్నాయని పత్రికల ద్వారా, మీడియా ద్వారా మనమందరం కూడా చూడడం జరిగింది. మరి నేను కూడా రెండు వేల ఒకటిలో బాలాపూర్ సర్పంచ్గా నేను ఎన్నికైనా, ఒకసారి బాలాపూర్ సర్పంచ్గా చేసిన, మళ్ళీ ఒకసారి badangpet మున్సిపల్ కౌన్సిలర్గా చేసిన, ఇప్పుడు కార్పొరేటర్ మరి డిప్యూటీ మేయర్గా కొనసాగుతున్నా. గత ఇరవై మూడు సంవత్సరాల నుండి కూడా నేను కూడా ప్రతి లోకల్ బాడీ అంటే మీటింగ్ల స్కూళ్ళకు మెయింటెనెన్స్ కోసం బడ్జెట్ కేటాయించాలని గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను మాట్లాడుతున్న సందర్భం మీ అందరికి తెలుసు. కానీ చాలా రోజులు సాధ్యం కాలేదు. రీసెంట్గా మరి మాజీ మంత్రివర్యులు సత్యనారాయణ రెడ్డి గారు, మా మేయర్ గారు చిగిరింత పారిజాత రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, కార్పొరేటర్లందరి సహకారంతో ప్రభుత్వ పాఠశాలలకు మెయింటెనెన్స్ కోసం ఒక ఇరవై లక్షల రూపాయలు తీర్మానం చేసి ఒక అమలు చేసే కార్యక్రమాన్ని మేము తీసుకురాగలిగాం. ఈరోజు దాన్ని కూడా టెండర్ పెట్టబోతున్నాం, టెండర్ పెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. అయితే నాదొక ప్రశ్న ఏంటంటే, ప్రభుత్వము ప్రజల సౌకర్యాది కోసం వేల కోట్లు, లక్షల కోట్లు ప్రజలను అభివృద్ధి చేసే పేరు మీద లేకుంటే అభివృద్ధి చేయడానికి అన్ని రంగాల కోసం డబ్బులు ఖర్చు చేసి సౌకర్యాలు ఇస్తున్నది. రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, మంచినీటి సౌకర్యం కావచ్చు. రీసెంట్గా మన హైదరాబాద్లో ఎన్నో ఫ్లైఓవర్లు, వేల కోట్లతో ఫ్లైఓవర్లు, ఇవన్నీ కూడా ప్రజల సౌకర్యం కోసం. మనం ఏం దీన్ని తప్పు పట్టట్లేదు.
మరి ఈ సమాజంలో పేదరికం పోవాలి, పేద ప్రజలు అభివృద్ధి చెందాలంటే వాళ్ళకున్న ఒకే ఒక మార్గం విద్యను అందించడం. మనమందరము మీతో పాటు నేను చిన్నప్పుడు మనమందరం కూడా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఫ్రీగా చదువుకున్నాం. ఒకే విద్య అందరికీ, ధనవంతులకు, పేదలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు ఈ దేశంలో ఒకటే విద్య ఉండేది. అన్ని కులాలకు, అన్ని వర్గాలకు, అన్ని మతాలకు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఒకటే విద్య ఉండేది. దానిలో నుంచే ఎంతోమంది నాయకులు ఉద్భవించారు, ఎంతోమంది ఆఫీసర్లు ఉద్భవించారు, పోరాట యోధులు ఉద్భవించారు. ఇట్లా ఈ దేశానికి మనం ఈ రాష్ట్రంలో ఎన్నో జరుగుతూ ఉంది. అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా అందరు పైకి వచ్చి నడుస్తుంది. దురదృష్టవశాత్తు మన దేశంలో మన రాష్ట్రంలో ప్రైవేట్ రంగం పెరగడం వల్ల ప్రైవేట్ రంగం పెరగడం వల్ల ప్రైవేట్ రంగం ఎంటర్ కావడం వల్ల విద్య అనేది ప్రైవేటీకరణ జరిగిన తర్వాత ఈ దేశంలో ఈ రాష్ట్రంలో పేదవాళ్లకు విద్య దూరం అవుతున్న సందర్భం దూరం అవుతున్న సందర్భం ఇబ్బంది లేని సందర్భం మనం చూస్తున్నాం, కనబడుతుంది కూడా మనందరికీ. మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు గ్రామాల్లో స్కూల్ ఉండేటివి, చుట్టుపక్కల ప్రాంతంలో చెట్లు ఉండేటివి, ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు ఫ్రీగా టాయిలెట్స్కి వెళ్ళే పరిస్థితి ఉండేది ఆ రోజుల్లో. సెల్ ఫోన్ కెమెరాలు లేవు, స్కూళ్ళ సరౌండింగ్లో అన్ని ప్లేస్ అన్ని అంటే ఆ ప్రతి స్కూల్కు ఆ సరౌండింగ్ ప్లేసెస్ కూడా టాయిలెట్స్కు మనకు చాలా అనుకూలమైన వాతావరణం ఉండేది ఆ రోజు. కానీ ఈరోజు అర్బనైజేషన్ కావడం వల్ల ఈరోజు అర్బనైజేషన్ కావడం వల్ల స్కూల్ చుట్టుముట్టు ఇండ్లు రావడం, లేకపోతే టెక్నాలజీ పెరిగి సెల్ ఫోన్లు రావడం, మనం ఈరోజు టాయిలెట్ సౌకర్యం బహిర్గతంగా చేసే పరిస్థితి మనకి ఈరోజు లేదు. దానివల్ల తప్పనిసరి పరిస్థితులలో ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్స్ నిర్వహణ, నేను చాలా దశాబ్దాల నుంచి, అంటే నేను రెండు దశాబ్దాలు రాజకీయాల్లో ఉన్నా. నేను రెండు దశాబ్దాలు అంటే ఇరవై మూడు సంవత్సరాలు అంటే రెండు దశాబ్దాలు, రెండు దశాబ్దాల నుంచి రాజకీయాలను గమనిస్తున్నా. టాయిలెట్స్ కట్టిస్తుంది గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా కావచ్చు అండి, అది టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, నేటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ కావచ్చు. అన్ని ప్రభుత్వాలు టాయిలెట్స్ కట్టియడానికి బడ్జెట్ కేటాయిస్తుంది, కానీ నిర్వహణ సమస్య అతిపెద్ద సమస్య, అతి క్లిష్టమైన సమస్య. ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మంది పిల్లలు చదువుకునే స్కూల్లో టాయిలెట్స్ నిర్వహణ లేదు అంటే, అంటే టాయిలెట్ నిర్వహణ లేకపోతే టాయిలెట్స్ కట్టిస్తారు. మనం కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తే ఓ ఇరవై టాయిలెట్స్ కట్టిమంటే ఆయన కలెక్టర్ గారి బడ్జెట్కి మనకు వస్తుంది. మరి ఎమ్మెల్యే గారు అడిగితే ఆమె బడ్జెట్ వస్తుంది. మున్సిపల్ నుంచి కూడా కట్టిమంటే కట్టిస్తాం. కానీ నిర్వహణ బాధ్యత, the fundamental question arises, the fundamental question arises నిర్వహణ. నిర్వహణ లేకపోవడం వల్ల టాయిలెట్స్ ఏమైనా మనం వాడే అవకాశం ఉందా? ఈ చిన్న లాజిక్ను ఈ చిన్న లాజిక్ను రాష్ట్ర ప్రభుత్వాలు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, మేయర్లు, మండల ప్రెసిడెంట్లు, కార్పొరేటర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు ఈ చిన్న లాజిక్ను మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది నాకు, మిస్ అవుతున్నట్టు అనిపిస్తున్నది. ఐదు వందల మంది చదువుకునే స్కూల్లో ఐదు వందల మంది పిల్లలు టాయిలెట్ వాడితే దాన్ని నిర్వహణ లేకపోతే దాని పరిస్థితి ఎట్లుంటుంది? మనిషి శుభ్రం లేకుండా, అంటే శుభ్రతను పాటించకుండా అభివృద్ధి అనేది సాధ్యం నైంటీ నైన్ పర్సెంట్ కాదనేది మనకందరికి తెలుసు. మరి ఈరోజు స్కూల్ సరౌండింగ్ వాతావరణాలు మనకు టాయిలెట్స్ చేయడానికి అనుకూలంగా లేవు. ఇక్కడ దీన్ని తీసుకుంటే మరి అమ్మాయిలు టాయిలెట్ కంట్రోల్ చేసుకొని రోగాలే వస్తున్నాయనే చరిత్ర కూడా మనకు, అంటే హిస్టరీ కూడా అన్నీ వస్తున్నాయి. మరి ఎవరు దీని సమస్య పరిష్కరించాలి? ఇది జిల్లా పరిషత్ నుంచి, అంటే గవర్నమెంట్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? ఈ జీవో ఇచ్చింది పంచాయత్ సెక్రటరీలకు. అన్ని గ్రామ పంచాయత్ సెక్రటరీలు ప్రభుత్వ పాఠశాలల్లో శానిటేషన్తో సహా సౌకర్యాలను కల్పించాలి, ఇంప్లిమెంట్ చేయాలని ఇది జిల్లా పరిషత్ నుండి, గవర్నమెంట్ నుండి ఇది అన్ని పంచాయత్ సెక్రటరీలకు ఇచ్చిన జీవో. ఇది గవర్నమెంట్ ఇచ్చింది పంచాయత్.
ఇది మున్సిపల్ జీవో. మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ అన్ని కూడా కమిషనర్లు గవర్నమెంట్ స్కూళ్లకు శాని ఇంక్లూడింగ్ శానిటేషన్ బాధ్యత, లేకపోతే క్లీనింగ్, ఎవ్రీథింగ్ అన్ని బాధ్యతలు చూసుకోవాలని ఇది మున్సిపల్ జీవో, మున్సిపల్ కమిషనర్లకు ఇచ్చిన జీవో. ఈ రెండు జీవోలు ఈ రెండు జీవోలు ఎందుకు అమలు కావట్లేదు మన రాష్ట్రంలో? ఈ రెండు జీవోలు ఈ రాష్ట్రంలో ఎందుకు అమలు కావట్లేదంటే లోకల్ బాడీలో గెలిచిన లీడర్లకు ప్రభుత్వ పాఠశాలలో సంబంధించిన సమస్యలు పరిష్కరించడానికి బడ్జెట్ తీర్మానం చేయాలంటే ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. ఇది నేను ఇరవై మూడు సంవత్సరాల నుంచి గమనిస్తున్నా. యాజ్ ఏ సర్పంచ్గా చూశాను, యాజ్ ఏ కౌన్సిలర్గా చూశాను, యాజ్ ఏ కార్పొరేటర్. సుదీర్ఘ కాల పోరాటం వల్ల సుదీర్ఘ కాల పోరాటం వల్ల నేను తీర్మానం చేయించడం జరిగింది. అంటే అందరి సహకారంతో ఊరికే మాట్లాడడం వల్ల మాట్లాడడం వల్ల మరి అప్పుడు తీగల కృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మాట్లాడినా, సత్యనారాయణ రెడ్డి గారు మినిస్టర్ గారు ఉన్నప్పుడు అప్పుడు కూడా మాట్లాడినాం. అట్లా రెగ్యులర్ గా మాట్లాడడం వల్ల, ఫైట్ చేయడం వల్ల సరే అందరు కార్పొరేటర్లు కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు మా దగ్గర మీరు చూస్తే badangpet మున్సిపల్ కార్పొరేషన్లో మేము నాలుగు సంవత్సరాలల్లా రెండు వందల ఎనభై ఒక్క కోట్లు పెట్టి మేము డెవలప్మెంట్ చేశాం. రెండు వందల ఎనభై ఒక్క కోట్లు పెట్టి రోడ్లు వేసినాం, డ్రైనేజ్ వేసినాం, లైట్లు వేసినాం, మంచినీటి సౌకర్యం, ఎస్ఎన్డిపి నాణాలు, ఇవన్నీ ఎవ్రీథింగ్ అన్నీ. కానీ ప్రభుత్వ పాఠశాల డెవలప్మెంట్ కోసం మేము కేటాయించిన డబ్బు కేవలం ఇరవై లక్షల రూపాయలు. ఈ మొత్తం badangpet మున్సిపల్ కార్పొరేషన్ ప్రజల సౌకర్యార్థం మేము రెండు వందల ఎనభై ఒక్క కోట్లు మేము బడ్జెట్ కేటాయించి పనిచేస్తే ప్రభుత్వ పాఠశాలలకు మేము కేటాయించిన డబ్బు ఇరవై లక్షలు మాత్రమే. అంటే ఎంత పర్సంటేజ్ వస్తుందో మీరు ఒకసారి ఆలోచన చేయండి. నిజంగా వన్ పర్సెంట్ అయినా అంటే మూడు కోట్ల రూపాయలు, వన్ పర్సెంట్ అయినా రెండు కోట్ల ఎనభై ఒక్క లక్ష అవుతుంది. నిజంగా ఒక పర్సెంట్ కనుక మనం కేటాయించగలిగితే, only only one percent, I'm saying that only one percent కనుక కేటాయించగలిగితే ప్రభుత్వ పాఠశాలలో మనం ఏమైనా సమస్యలు ఉంటాయా అండి? శానిటేషన్ సమస్య ఉంటుందా? లేకపోతే నీకు క్లీనింగ్ సమస్య ఉంటుందా? అటెండర్ సమస్య ఉంటుందా? అసలు చాక్ పీసులు కూడా ఉంటాయండి. నేను రెగ్యులర్గా విజిట్ చేస్తుంటా గవర్నమెంట్ స్కూల్లో, చాక్ పీసులు కూడా ఉండవు.
మరి దీనికి కారణం ఏంటి? ఎందుకు ఇంప్లిమెంట్ చేయాలి? ఇంప్లిమెంట్ చేయాలంటే ఎవరు చేయాలి? తీర్మానం ఎవరు చేయాలి? కార్పొరేటర్లు చేయాలి, సర్పంచులు చేయాలి, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు చేయాలి. దీని మీద ఒత్తిడి ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యేలు తేవాలి వాస్తవం. కానీ జరగట్లేదు. కారణం ఏంటంటే ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పిల్లలు బడుగు బలహీన వర్గాలు కాబట్టి వివక్షత కొనసాగిస్తుందని నాకు ఇరవై మూడు ఏళ్ళల్లా నాకు అనిపిస్తుంది, నా భావన అట్లా అనిపిస్తుంది. నిజంగానే ఎట్లా లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాండి నేను, గణేశుడి పండుగకు ఒక వాడుకు లక్ష రూపాయలు కేటాయిస్తామంటే మేము అంటే ముప్పై రెండు లక్షలు. మళ్ళా శ్రీరామనవమి లేకపోతే ఈ క్రిస్టియన్ పండుగకు, ముస్లిం పండుగకు, అన్ని పండుగలకు, బోనాల పండుగకు అప్పటిదప్పుడు ఆ రోజు ఆ ప్రజలను చేయడానికి కోట్ల రూపాయలు కేటాయించినాం కేటాయిస్తున్నాం. కానీ ఒక్క లీడర్ అబ్జెక్షన్ చెప్పంగా చూడలే నేను, ఒక్క లీడర్ అబ్జెక్షన్ చెప్పంగా చూడలేదు. అదే కాకుండా ఒక రోడ్ల మధ్యలో ఏమైనా అడ్డం వస్తే గుడికి ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఇట్లా గుళ్ళు కడితే కూడా అబ్జెక్షన్ చేసిన వాళ్ళు లేరు. కానీ ప్రభుత్వ పాఠశాలలకు డబ్బులు కేటాయించాలంటే మనకు రూల్ లేదు కదా అనే మాట ఎన్నుకోబడిన లీడర్లు మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. నిజంగా చాలా బాధాకరమైన విషయం. మీరు చూడండి, అన్ని గ్రామాలల్లా మినిమం ఒక కోటి రూపాయలు పెట్టి గుళ్ళు కడుతురండి. ఎవరు కడుతున్నారండి? ప్రభుత్వం ఏం కడతలేదు. ఆ గ్రామంలో ఉన్న లీడర్లు, ఆ గ్రామంలో ఉన్న ఆ లేకపోతే డబ్బున్న వాళ్ళందరూ కలిసి కడుతున్నారు. రోజుకు రెండు మూడు వందల మంది, ఐదు వందల మంది విజిట్ చేస్తారండి. అంటే ఆ గుడికి సందర్శనకి వెళ్తారు. వాళ్ళకు మంచి సౌకర్యం, మంచి టాయిలెట్స్, మంచి నీటి సౌకర్యం మంచిది. కానీ పేదరిక నిర్మూలనకు ఒకే ఒక కారణమైన పేదలకు విద్యకు పోతే గవర్నమెంట్ స్కూల్లో మంచినీటి సౌకర్యం పూర్తిగా లేదు, టాయిలెట్స్ నిర్మాణం లేదు, ఒక అటెండర్ లేడు, ఒక స్వీపర్ లేడు. టీచర్లు ఏ విధంగా వీళ్ళను ఒక మంచి విద్యార్థులను ఒక నాణ్యమైన విద్యను అందించే అవకాశం ఉంది? నేను ఇక్కడ నుంచి డైరెక్ట్ అడుగుతున్నా అండి కలెక్టర్ గారిని, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని, సార్ మీరు ఎందుకు ప్రభుత్వ పాఠశాలలను సందర్శించరు? మీరు ఎందుకు ప్రభుత్వ పాఠశాలలో ఉన్న సమస్యలను పరిశీలన చేయరు? మీరు ఎందుకు ప్రభుత్వ పాఠశాలల క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చెక్ చేయరు?
మీరు కనుక ఒక స్కూల్ విజిట్ చేస్తే, ఒక స్కూల్లో మీరు చర్యలు ప్రారంభిస్తే జిల్లా వ్యాప్తంగా మార్పు జరిగే అవకాశం ఉంది. నేను ఇక్కడ యాజ్ ఏ డిప్యూటీ మేయర్గా జిల్లా కలెక్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, సార్ ఒక్కసారి ఒక్కసారి బడుగు బలహీన వర్గాలు పేదలు చదువుకునే ప్రభుత్వ పాఠశాల విజిట్ చేసి సౌకర్యాలను ప్లస్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ను మీరు చెక్ చేయాల్సిందిగా యాజ్ ఎ డిప్యూటీ మేయర్గా నేను కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా డిఓఆర్ కూడా, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు కూడా, సార్ మీరు ఒకసారి విజిట్ చేసి సౌకర్యాలను చూసి ఒకవేళ మీ డిపార్ట్మెంట్లో ఒకవేళ బడ్జెట్ లేకపోతే మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవచ్చు, మీరు డిస్ట్రిక్ట్ మినిస్టర్ దృష్టికి తీసుకెళ్ళొచ్చు మీరు, లేకపోతే జిల్లా పరిషత్ చైర్మన్ మీ దృష్టికి తీసుకోవచ్చు మీరు, లేకపోతే ఇట్లా మా లాంటి మేయర్లు, మీరు జిహెచ్ఎంసీ మేయర్ అట్లాంటి వాళ్ళకి మీరు దృష్టికి తీసుకోవచ్చు, ప్రభుత్వం దృష్టి కూడా మీరు తీసుకోవచ్చు అవకాశం. ఎందుకంటే మీరు సెక్రటరియట్లో మీరు మీటింగ్ అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి విజిట్ చేసి ఒక స్కూల్లో పరిస్థితులను గమనించి ఎడ్యుకేషన్ క్వాలిటీ చెక్ చేసి మీరు కనుక చేయగలిగితే కొంచెం జరుగుతుందనే విషయం స్పష్టం చేస్తున్నా. నేను ఈ వేదిక నుంచి అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, గెలిచిన లీడర్లు అందరికీ కూడా, అన్ని మున్సిపాలిటీలు, అన్ని గ్రామ పంచాయతీలు, అన్ని మున్సిపాలిటీ, అన్ని గ్రామ పంచాయతీలు, మనం లోకల్ బాడీ నుంచి మనం ప్రభుత్వ పాఠశాలకు డబ్బులు ఖర్చు పెట్టొచ్చు తీర్మానం చేసి అనే జీవోలు ప్రభుత్వాలు ఇచ్చినాయి. కాబట్టి మీరు పెట్టగలిగితే ఈ దేశంలో పేదరికం తగ్గే అవకాశం ఉన్నది. ఎందుకంటే కూలీ చేసుకుంటే చాలా మంది ప్రభుత్వ పాఠశాలలు కాదని ప్రైవేట్ పాఠశాలకు పోతున్నారు. డబ్బులు కట్టలేక పుస్తల తాళ్ళు కుదబెడుతున్నారు, ఉంగురాలు కుదబెడుతున్నారు, అప్పులు తెచ్చుకుంటున్నారు, చిట్టీలేసి కడుతున్నారు. ఈవెన్ దో వాళ్ళ సమస్యలు అట్లే ఉన్నాయి. హాల్ టికెట్ రాక మీకందరూ తెలుసు రిపోర్టర్లకు, ప్రైవేట్ స్కూళ్ళల్లో హాల్ టికెట్ ఇవ్వకపోతే ఒక్కొక్కరు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంత ఇబ్బంది పడి మీ దృష్టికి వస్తున్నారు మీకు తెలుసు, అందరికీ తెలుసు, చాలా మంది లీడర్లకు కూడా తెలుసు ఈ విషయం, చాలా మంది ఆఫీసర్లకు కూడా తెలుసు. కానీ దాని మీద ప్రయత్నం జరుగుతలేదు. మనసుంటే మార్గం లేదన్నట్టు అన్ని గ్రామాలలో గుళ్ళను డెవలప్ చేసే నాయకులకు, మంచి మనసు ఉన్న వాళ్ళకు, అంటే గుడి కోసం డబ్బిచ్చినట్టే మంచి మనసు ఉన్నట్టే కదండి, లీడర్లు కూడా ఇస్తారు కదా. మీరందరూ కూడా అంటే ప్రభుత్వం ఫోర్స్ చేయకుండా మీరు గుడిని డెవలప్ చేస్తున్నారు. దానివల్ల ఒక భక్తులు సంతోషంగా ఉంటుండొచ్చు, ఆధ్యాత్మికంగా ఉంటుండొచ్చు, వాళ్ళు సంతోషంగా ఉండొచ్చు. కానీ మీరు కనుక ప్రభుత్వ పాఠశాల కనుక మీ చేయూతను గుడులకు ఇచ్చినట్టు దాతలు, గుడులకు ఇచ్చే దాతలు ఎవరైతున్నారో, గుడులకు దానం చేసే దాతలు ఎవరైతున్నారో, డబ్బు దానం చే వాళ్ళందరూ కూడా బడులకు కూడా దానం చేయగలిగితే ఈ దేశంలో పేదరికాన్ని మనం ఇట్లే నిర్మించవచ్చు. మనం ఇట్లే నిర్మించవచ్చు మనం హండ్రెడ్ పర్సెంట్గా. ఎందుకంటే మీరు చూడండి, ప్రతి గ్రామంలో కోటి రూపాయలు తక్కువ గుడి లేదండి ఏడా. ఇది ప్రభుత్వం కట్టియలేదు, అవునా కాదా? ప్రభుత్వం కట్టియలేదు, ప్రజలే కట్టిస్తారు. నిర్వహణ కూడా ప్రభుత్వం చూస్తారు, ప్రైవేట్ వాళ్ళే ఎక్కువ మంది చూస్తూ ఉన్నారు. అట్లాంటి ప్రేమను కనుక ప్రభుత్వ పాఠశాల మీద వీళ్ళు కనుక చూపించగలిగితే సమాజం బాధ్యతతో, సమాజ బాధ్యతతోనే మీరు గుడిని నిర్మిస్తున్నారు. సమాజ బాధ్యతతో కూడా బడిని కూడా మీరు నిర్మించి దాని నిర్వహణ మీరు చూసుకోగలిగితే ఈ ప్రపంచంలో భారతదేశం నెంబర్ వన్ దేశంగా మనం నిర్మించవచ్చండి హండ్రెడ్ పర్సెంట్గా. అట్లీస్ట్ telangana మనం చేయగలిగితే ఈ భారత ఈ భారతదేశంలో మనము నెంబర్ వన్ రాష్ట్రంగా మలపొచ్చు మనం. కాబట్టి నేను ఏమంటున్నంటే, కలెక్టర్ గారు ఒక్కసారి మీరు ప్రభుత్వ పాఠశాలను సందర్శించండి అని నా విజ్ఞప్తి ఈ బడుగు బలహీన వర్గాల తరఫుకెళ్ళి. ఎందుకంటే సమస్యలు ఉంటాయి, పేదలకే ఉంటాయి. సమస్యలు పరిష్కారం కావాల్సింది పేదోళ్ళకే. పేదోళ్ళే మాత్రమే ప్రభుత్వాల మీద, ప్రజల మీద, లేకపోతే నాయకుల మీద డిపెండ్ అవుతారు తప్ప ధనవంతులు డిపెండ్ కారు కదండి, ఎస్పెషల్లీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు. కాబట్టి మీరు కేవలము టాయిలెట్లు అంటే టాయిలెట్ కన్స్ట్రక్షన్ కోసం డబ్బులు ఇవ్వడం వల్ల సమాజంలో ప్రభుత్వ పాఠశాలలో మార్పు రాదు రాదు రాదు. కాబట్టి ఖచ్చితంగా చేయాలని ఈ విషయంలో sabitha indra reddy గారు ఎమ్మెల్యే గారు కూడా, మన ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని కలెక్టర్ గారితో మాట్లాడి ఆ ఈ విషయంలో పరిష్కరించేందుకే ప్రయత్నం చేస్తే, ఒక తాన ఒక స్థానికంగా మనం సమస్య పరిష్కారం చేస్తే అది రాష్ట్ర వ్యాప్తంగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని మనం చేయడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, మరి మీ బాధ్యత కూడా సమాజంలో సమస్యలను బయటికి కొన్ని సమస్యలు తీసుకురావాల్సిన మీరు చేయలే చేసే అంత మేము చేయలేము. కాబట్టి మీరు చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఈ సమస్య పరిష్కారం అవుతుందని. అమ్మాయిల ఆత్మగౌరవ సమస్యను పరిష్కరించడం అంటే ప్రభుత్వ పాఠశాలలో శానిటేషన్ ఇబ్బందిని క్లియర్ చేయడం, లేకపోతే క్లీనింగ్ చేయడం, ఒక అటెండర్ పెట్టి ఇట్లాంటి సమస్యలు మనం చేయగలుగుతాం. మంచినీళ్ళు కూడా లేవండి చాలా గ్రామ చాలా స్కూళ్ళల్లో ఉంటాయి, కానీ అవి ట్యాంకు పర్ఫెక్ట్ ఉంటుంది అంటే నిర్వహణ డబ్బులు కావాలి కదా, ఏ పని చేయాలన్నా డబ్బులు కావాలి. వాళ్ళు స్కూల్ యజమా వాళ్ళు హెడ్ మాస్టర్ కానీ టీచర్ కానీ ఎక్కడికెళ్ళి తెచ్చి పెడతారు వాళ్ళు? ఒక నెల రెండు నెలలు వాళ్ళు పెడితేనే అంతో ఎంతో చేసి, కానీ వాళ్ళకి కావాలి డబ్బులు కావాలి. డబ్బులు స్థానిక సంస్థల నుంచి మనం కేటాయించగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఈ సమస్యను పరిష్కరించవచ్చు. ఇది నూట యాభై కోట్లు, రెండు వందల ఎనభై కోట్లు badangpet మున్సిపల్ కార్పొరేషన్ కేటాయించినాము. రెండు వందల ఎనభై కోట్లకి ఎన్ని కోట్లు సంపాదించి తెలియదు, కానీ ఇళ్ళకెళ్ళి ఒక పది కోట్లు సంపాదిస్తే మనము ఐదు వందల కోట్లు సంపాదించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పేదోళ్ళు బాగుపడాలంటే ఖర్చు తగ్గాలి, ఇన్కమ్ పెరగాలి. ఇన్కమ్ అయితే పెరగాలి, కూలి పని చేస్తారు కాబట్టి. ఖర్చు ఏముందండి, స్కూల్ కంపల్సరీ అయిపోయింది. గవర్నమెంట్ స్కూల్ పనిచేసి ప్రైవేట్ పోకపోతే డబ్బు మిగులుతుంది కదా. అంటే పేదరికాన్ని నిర్మూలించాలంటే ముందు వాళ్ళకున్న ఖర్చును తగ్గించాలి. పేదోళ్ళ ఖర్చు తగ్గించే ఒకే ఒక ఆయుధం చదువు, అది ప్రభుత్వ పాఠశాలను బాగు చేయడమే. కాబట్టి ఈ విషయంలో కలెక్టర్ గారు, డిఓ గారు ఖచ్చితంగా మీరు చూసుకొని మీరు ఒకసారి విజిట్ చేసి ఆ సమస్యలు ప్రభుత్వాన్ని నివేదించడం ద్వారా లోకల్ బాడీ లీడర్లకు అందరికీ, మేయర్లకు, చైర్మన్లకు, ఎంపీలకు, సర్పంచ్లకు మీరు కనుక ఆర్డర్ ఇవ్వగలిగితే ఈ జీవోలు ఇంప్లిమెంట్ చేయమని అందరు చేస్తారు. తద్వారా సమస్యలు పరిష్కరించే అవకాశం ఉంటుందని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, కలెక్టర్ గారు ప్లీజ్ ఒక్కసారి ప్రభుత్వ పాఠశాలకు విజిట్ చేసి శానిటేషన్ సమస్యను, మంచినీటి సమస్యను, క్లీనింగ్ సమస్యను, అటెండర్ల సమస్యను, నాణ్యతమైన విద్యా సమస్యను మీరు ఒక్కసారి విజిట్ చేసి పరిశీలన చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై భీమ్, జై భారత్.